ఒకప్పుడు, కొండలు మరియు పచ్చని చెట్ల మధ్య ఉన్న ఒక చిన్న గ్రామంలో, సామ్యూల్ అనే వినయపూర్వకమైన వృద్ధుడు ఉండేవాడు. సామ్యూల్ వయస్సు పెరిగినప్పటికీ, అతని దయ, కనికరం మరియు అచంచలమైన నైతిక సమగ్రతకు చాలా దూరంగా ఉన్నాడు. ఒక స్ఫుటమైన శరదృతువు ఉదయం, సామ్యూల్ తన తోటను చూసుకుంటున్నప్పుడు, దూరం నుండి ఒక అపరిచితుడు రావడం గమనించాడు. అపరిచితుడు చిరిగిన బట్టలు మరియు అతని ముఖం మీద నిరాశతో కూడిన రూపంతో అలసిపోయాడు మరియు పడుకున్నాడు. అపరిచితుడి బాధను పసిగట్టిన సామ్యూల్ అతన్ని ఆప్యాయంగా పలకరించి, తన వినయపూర్వకమైన నివాసంలోకి ఆహ్వానించాడు. బ్రెడ్ మరియు సూప్తో కూడిన సాధారణ భోజనంలో, అపరిచితుడు తన దురదృష్టం గురించి వివరిస్తున్నప్పుడు సామ్యూల్ శ్రద్ధగా విన్నాడు. అపరిచితుడు ప్రయాణంలో దారి తప్పి చాలా రోజులుగా ఆహారం, వసతి లేకుండా తిరుగుతున్నాడు. అపరిచితుడి దుస్థితిని చూసి, సామ్యూల్ అతనికి అవసరమైనంత కాలం విశ్రాంతి తీసుకోవడానికి మరియు కోలుకోవడానికి అతనికి స్థలాన్ని ఇచ్చాడు. రోజులు వారాలుగా మారాయి మరియు అపరిచితుడు సామ్యూల్ ఇంటిలో నిత్యం ఉండేవాడు. వారు కలిసి ఎక్కువ సమయం గడుపుతుండగా, ఆ అపరిచితుడు ఒకప్పుడు సంపన్నుడైన వ్యాపారి అని, అతను కష్టకాలంలో పడిపోయాడని సామ్యూల్ తెలుసుకున్నాడు. అతని ప్రారంభ విజయం ఉన్నప్పటికీ, అపరిచితుడు దురాశ మరియు స్వార్థంతో సేవించబడ్డాడు. అతని నేపథ్యంలో విరిగిన వాగ్దానాలు మరియు విచ్ఛిన్నమైన సంబంధాల జాడను వదిలివేశాడు. సామ్యూల్ యొక్క అచంచలమైన దయ మరియు దాతృత్వం ద్వారా ప్రేరణ పొందిన అపరిచితుడు అసాధారణమైన పరివర్తనను పొందడం ప్రారంభించాడు. అతను సామ్యూల్కు తన తోటను చూసుకోవడం, కంచెలు సరిచేయడం మరియు అవసరమైన పొరుగువారికి సహాయం చేయడంలో సహాయం చేశాడు. ప్రతిరోజు గడిచే కొద్దీ, అపరిచితుడి హృదయం తేలికగా పెరిగింది మరియు అతని ఆత్మ పునరుద్ధరించబడింది. ఒకరోజు, అపరిచితుడు సామ్యూల్కు వీడ్కోలు పలికి తన ప్రయాణాన్ని కొనసాగించడానికి సిద్ధమవుతుండగా, కరుణ మరియు నిస్వార్థత యొక్క నిజమైన అర్థాన్ని అతనికి చూపించినందుకు అతను కన్నీళ్లతో అతనికి కృతజ్ఞతలు తెలిపాడు. అతను ఎక్కడికి వెళ్ళినా దయ మరియు సద్భావనను వ్యాప్తి చేస్తూ, సామ్యూల్ ఉదాహరణకి అనుగుణంగా తన జీవితాన్ని గడపాలని ప్రతిజ్ఞ చేశాడు. అపరిచితుడి హృదయపూర్వక మాటలకు చలించిపోయిన సామ్యూల్ చిరునవ్వుతో అతన్ని ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. అపరిచితుడు ప్రపంచంలోకి బయలుదేరినప్పుడు, సామ్యూల్ గర్వం మరియు సంతృప్తితో అతను వెళ్లడం చూశాడు. ఆ క్షణంలో, అతను జీవితాన్ని మార్చడమే కాకుండా మంచితనం మరియు ధర్మం యొక్క శాశ్వత శక్తిని పునరుద్ఘాటించాడని అతనికి తెలుసు. కాబట్టి, సామ్యూల్ యొక్క పురాణం, దయకు హద్దులు లేని వినయపూర్వకమైన వృద్ధుడు, అతనికి తెలిసిన వారందరి హృదయాలలో మరియు మనస్సులలో నివసించాడు. చీకటి సమయంలో కూడా, కరుణ మరియు నైతికత యొక్క కాంతి ఎల్లప్పుడూ ప్రకాశిస్తుంది అని అతని కథ కలకాలం గుర్తుచేసింది.